Mega power star Ram Charan తన సతీమణి ఉపాసన, కూతురు క్లీంకారతో కలిసి అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ వివాహానికి హాజరైన సంగతి తెలిసిందే. గత గురువారం ముంబై పెళ్లికి వెళ్లిన Ram Charan కుటుంబం అక్కడే ఈ 4 రోజులు ఉండి పెళ్లి ఈవెంట్లలో పాల్గొన్నారు. చరణ్తో పాటు టాలీవుడ్ నుంచి పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, వెంకటేష్, అఖిల్ అక్కినేని కూడా పాల్గొన్నారు. కాగా అక్కడ పెళ్లి కార్యక్రమం పూర్తి అవ్వడంతో సెలబ్రిటీస్ అంతా హైదరాబాద్కు చేరుకున్నారు. కానీ Ram Charan మాత్రం హైదరాబాద్లో కాకుండా లండన్ బయలుదేరుతున్నారు. గేమ్ చేంజర్ షూటింగ్ పూర్తి చేసుకున్న Ram Charan త్వరలో RC16 చిత్రీకరణ మొదలుపెట్టబోతున్నారు. అయితే ఈ మధ్యలో ఫ్యామిలీతో ఓ వెకేషన్ వెళ్లాలని ప్లాన్ చేశారు. ఈ కార్యక్రమంలోనే లండన్కి బయలుదేరారు. ముంబైలో అంబానీ పెళ్లి కార్యక్రమం పూర్తి చేసుకున్న Ram Charan ఫ్యామిలీ డైరెక్ట్గా ముంబై నుంచి లండన్కి బయలుదేరారు. మరి ఈ వెకేషన్ ఎన్ని రోజులు ఉండబోతుందో చూడాలి. చరణ్ అభిమానులైతే RC16 regular shooting కోసం ఎదురు చూస్తున్నారు. ఈ మూవీ ఎప్పుడెప్పుడు సెట్స్ పైకి వస్తుందో అని క్యూరియాసిటీతో ఉన్నారు. ప్రస్తుతం దర్శకుడు బుచ్చిబాబు ఈ మూవీని ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ను చాలా నిర్వహిస్తూ వస్తున్నారు. ప్రస్తుతం ఈ మూవీ టీమ్ దుబాయ్లోని వరల్డ్ క్లాస్ రికార్డ్ స్టూడియోలో మ్యూజిక్ సిట్టింగ్స్ చేస్తుంది. ఏఆర్ రెహమాన్ ఈ సినిమాకి సంగీతం అందిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాలో శివరాజ్ కుమార్ ముఖ్య పాత్ర చేస్తున్నారు.